నరేందర్, వాళ్ళందరినీ అటే. ఏయ్, అందరినీ అటే.
ఆగండి.
అందుకే చెప్పిన. కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. శ్రీధర్, కొంచెం సైడ్ ఇవ్వు. చెక్ చేయించు, చెక్ చేయించు. శ్రీధర్.
Hello.
Vasantha Tirumala గారు ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
కోరుట్ల అను నేను కోరుట్ల మున్సిపల్ పార్టీ చైర్మన్గా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడినది భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతున్నానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్నాను పదవిని భారతదేశ సార్వభౌమాధిక ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని ఆ భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పంపించడం జరిగిందండి. కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్పర్సన్ అభ్యర్థిగా వసంత తిరుమల, వైస్ చైర్మన్గా మహమ్మద్ షాహద్ ఉల్ అహద్, వీరిద్దరి పేర్లు ప్రతిపాదించడం జరిగింది. విప్ జారీ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. బీఆర్ఎస్ పార్టీ తరఫున జాల మాధవి, వైస్ చైర్పర్సన్గా హఫీజ్ అబ్దుల్, ఈ పేర్లు నామినేట్ చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ తరఫున. బీజేపీ పార్టీ తరఫున ఫామ్ బి రాలేదు, ఓన్లీ ఏ ఫామే సబ్మిట్ చేసింది, ఫామ్ బి సబ్మిట్ చేయలేదు. ఇప్పుడు చేతులు ఎత్తి మీ యొక్క అంగీకారం తెలుపవలసి ఉంటుంది. ఇప్పుడు చైర్పర్సన్ అభ్యర్థికి మన తిరుమల వసంత గారిని మన సభ్యురాలు సోగ్రాబి గారు ప్రతిపాదించారు. ఇంజర్ల కళ్యాణి, దాసరి సునీత గారు బలపరిచినారు. ఈ చైర్పర్సన్గా తిరుమల వసంత గారికి ఎన్నుకొనుటకు మీరు మీ యొక్క చేయి ఎత్తి తెలుపగల అంగీకారం. అంగీకరించే వాళ్ళు చేతులు ఎత్తండి.
8 మంది. చైర్పర్సన్ గా 19 మెంబర్స్ బలపరిచినారు, అంగీకారం తెలిపినారు. శ్రీమతి తిరుమల వసంత గారు చైర్పర్సన్ గా ఎన్నికైనారు. ఉల్ అహద్ గారిని బలపరిచేవారు, అంగీకారం తెలిపేవారు చేతులు ఎత్తండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వైస్ చైర్మన్ ఎవరు లేరు, పోటీ లేదు కాబట్టి మన షాహిద్ ఉల్ అహద్ గారిని వైస్ చైర్పర్సన్ గా ఎన్నికైనట్లు ప్రకటించుతున్నారు.
33 ఉన్నారు.
నాకు ఇవాళ చైర్మన్, వైస్ చైర్మన్ పదవి దక్కినందుకు నేను చాలా కూర్చున్నాను. ఎందుకంటే ఇది నా విజయం కాదు, కాంగ్రెస్ పార్టీ విజయం, చిన్న చిన్న ఒక యూత్ ప్రజల విజయం, అందరి విజయం అని నేను కోరుకుంటున్నాను. Thank you. ఇది కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చినందుకు నా నర్సింగన్న గారికి, నా కృష్ణన్న గారికి, నా శేఖరన్న గారికి, అట్లాగే మన రేవంత్ రెడ్డి అన్న గారికి, అట్లాగే మన మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారికి, అట్లానే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గారికి, అందరికీ నా ప్రతి పేరు పేరున ధన్యవాదాలు. ఇది నా అవకాశం ఇచ్చినందుకు. నేను ఈ అవకాశాన్ని చాలా పట్టుదలతో, చాలా కృషితో మన తిరుమల వసంత గారితోటి మంచి కృషితో పని చేస్తామని, మంచి సేవలు అందిస్తామని, అట్లాగే తిరుమల గంగాధర్ అన్న గారి హయాంలో మంచిగా నడుద్దామని నేను కోరుకుంటున్నాను. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
జువ్వాడి నరసింహన్న గారికి, కృష్ణన్న గారికి, శేఖరన్న గారికి, మరి అట్లాగే పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాపై ఈ నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పగించేందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నేను నా బాధ్యతను ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నిర్వహిస్తా. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా నాకు కలిస్తే సాల్వ్ చేయడానికి నేను ఎప్పుడు ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ విజయము కాంగ్రెస్ పార్టీ విజయం, ప్రజల విజయము. మేం కాదు చైర్మన్, కోరుట్ల పట్టణ ప్రజలే చైర్మన్ అని చెప్పేసి నేను తెలియజేస్తూ
అన్ని పనులు చేయించగలుగుతా నేను. తప్పక నేను మాటిస్తున్నా న్యాయం కొద్ది.
ఏమేమి సమస్యలు ఉన్నాయనుకుంటున్నారు? ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ఏ సమస్యలు ఉన్నా అన్నీ నా భర్తతోని నేను చేయిస్తాను. అన్నీ ఏదైనా.
డ్రైనేజ్.
జై ప్రజలకు జువ్వాడి నరసింహారావు, కృష్ణారావు పేరు పేరున నా ధన్యవాదాలు. చైర్మన్ పదవి ఇచ్చినందుకు వాళ్ళ కృతజ్ఞతలు నాకు ఎప్పుడు ఉండాలి.
ఏం చేస్తారు?
ఎప్పుడు న్యాయం చేస్తూ ఉంటా.
ఎలాంటి హామీలు ఇచ్చారు ఇప్పటి వరకు? ఏమేమి నెరవేరుస్తారు?
ఏ పనైనా నా భర్తతోని న్యాయం కొద్దీ నేను చేపిస్తా పనులన్నీ.